తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే జూలై నెలలో 22 అవినీతి కేసులు. గత నెలలో అవినీతికి సంబంధించి 22 కేసులు నమోదు చేసినట్లు అవినీతి నిరోధక శాఖ ఒక ప్రకటనలో వెల్లడించింది. ఇందులో 13 ట్రాప్ కేసులు, 1 ఆదాయానికి మించిన ఆస్తి కేసు, 1 సాధారణ విచారణ, 7 ఆకస్మిక తనిఖీలకు సంబంధించినవి ఉన్నాయని వెల్లడించారు. ఆయా కేసుల్లో 20 మందిని అరెస్టు చేశామని, వారిలో ఇద్దరు కాంట్రాక్ట్ ఉద్యోగులని పేర్కొన్నారు. ట్రాప్ కేసులకు సంబంధించి 5,75,000 నగదు స్వాధీనం చేసుకున్నామన్నారు. ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో 11.50 కోట్లు స్థిర చరాస్తులు గుర్తించామని, ఆకస్మిక తనిఖీల్లో 1,49,880 రూపాయలు నగదు స్వాధీనం చేసుకున్నామని అనిసా వెల్లడించింది. సో ఈ విధంగా ఉద్యోగులు 21 నెల జూలై నెలకు సంబంధించి 22 అవినీతులకు సంబంధించి ఉద్యోగులకు సంబంధించి కేసు అయితే నమోదు చేశామని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం తెలియజేయడం జరిగిందనమాట. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి అవినీతి ఎక్కడ జరిగినా వదిలిపెట్టమని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.